మొన్న రీసెంట్గా ఈ మధ్యకాలంలో దేవుని మహిమను నేను బాగా చూస్తాను. ఈ మధ్యకాలంలో దేవుని యొక్క మహిమను బాగా చూస్తాను. మన శుక్రవారం ఇక్కడ ఉపవాస ప్రార్థన ఎంతమంది వచ్చారో నాకు తెలియదు. సరే, కొంతమంది వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళారో నాకు తెలుసు. ఆ రోజు నాకు విజయవాడలో మీటింగ్ ఉంది. ఏంటిది? విజయవాడలో మీటింగ్ ఉంది. సరే, ఆ రోజు ఉదయం ప్రార్థన చేసుకున్నాను, లేచాను. సరే, 7:00కల్లా కొంచెం రెడీ అయిపోయి 8:00కల్లా స్టార్ట్ అయిపోయాను. విజయవాడ మీటింగ్ ఉంది. సరే, ఇక్కడ మరి ప్రార్థన జరిగిస్తాను. నేను శుక్రవారం కానీ ఆదివారం కానీ ఎక్కడ వెళ్ళానంటే ఇక్కడే ఉంటుంది నా మనసు అంతా. ఎందుకంటే నా ప్రభువును మందిరంలో ఆరాధన లేకపోతే ఒక విధంగా ఉంటుందని కొంతమంది వచ్చి చెప్పడం జరిగింది. వాళ్ళు వచ్చి ప్రార్థన చేశారు. విజయవాడ మీటింగ్ ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత బండి రిజర్వ్లో పడింది. ఏంటది? బండి డిముక్కు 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 అంటుంది. ఏంటది? దాంట్లో ఏముండాలి? ఇంధనం లేదు, రిజర్వ్లో పడింది. చూస్తే జేబులో పైసా లేదు, ఫోన్పేలో 20 రూపాయలు. ఏంటిది? ఫోన్పేలో 20 రూపాయలు. నాకు తెలియనప్పుడు సేవలోకి వచ్చినప్పుడు నాకు తెలియనప్పుడు కొన్ని కొన్ని పొరపాట్లు చేశాను. మీ ముందు ఒప్పుకోవాలి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ డబ్బులు అడిగి, ఇయ్యాల డబ్బులు అడిగి, ఇయ్యాల డబ్బులు అడిగి, వాళ్ళ డబ్బులు అడిగి, అప్పటికప్పుడు మిస్టేక్ చేశాను. ఎవరిని అడిగితే ఒక 500 ఇమ్మంటే పాపం నాకు చాలా మంది హెల్ప్ చేసుకుని ఉన్నారు. సరే, నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను ఎక్కడికి వెళ్తున్నా? మీటింగ్ వెళ్తున్నా, ప్రార్థన మీటింగ్ వెళ్తున్నా. ఇంధనం అయిపోయింది. ఆయన తెలుసా లేదా? అయితే అవసరమైతే బండి ఆడబెట్టి ఆటోకి వెళ్తాను చెప్తాను. సరే ప్రభా, నేను వెళ్తున్నాను అని దేవుని మహాకృపను బట్టి. ఇంకోటి ఏంటంటే, ఆ రోజు మన చర్చికి కరెంటు బిల్లు కూడా కట్టాలి. సత్యనారాయణ గారు ఫోన్ చేసి పాస్టర్ గారు అంటాడు ఆయన, 788 రూపాయలు కట్టాలి. సరే, దేవుని మహాకృపను బట్టి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ప్రార్థన జరిగింది. బాగానే. దేవుని మహాకృపను బట్టి అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా మంచి టిఫిన్ పెట్టారు. ఆ రోజు ఉపవాసం లేని తినేసాం. ఏంటది? మరి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టినప్పుడు తినకపోతే నేను ఉపవాసం ఉంటున్నా, ప్రార్థన ఉపవాసం ఉంటున్నాడంటే కుదరదు. నీ ఉపవాసం దేవునికి తప్ప ఎవరో తెలియకుండా చేసుకో. సరే, తినేసాను. తినేసిన తర్వాత నా మనసు అంతా ఎక్కడ లాగిద్ది? ఇప్పుడు మళ్ళీ నేను వెళ్ళాలంటే ఎట్టాగు? స్టార్ట్ చేస్తే అక్కడ ఆగిపోయింది.
సరే ప్రభువా, ఇక్కడ వరకు తీసుకొచ్చావు. ఈరోజు రెండు విషయాలు ఉన్నాయి. బండిలో ఇంధనం లేదు, కరెంటు బిల్లు కట్టాలి. నేనైతే ఎవరిని అడగను, నా గొప్ప దేవుడు నువ్వే, నువ్వేం చేస్తావు నీ ఇష్టం అని నేను అన్నప్పుడు అందరికి దేవుడు మహాకృపను టిఫిన్ అయిపోయిన తర్వాత పాస్టర్ గారు రండి అని అన్నారు. వాళ్ళు ప్రార్థన చేయించుకొని కానుక పెట్టారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి నేను వాళ్ళు కానుక పెడితే కొంచెం ఎంతో పెడతారులే, ఒక 500 ఏదో అనుకున్నాను. ప్రార్థన కానుక పెట్టిన తర్వాత నుండి నాకు ఉబలాటం ఆగట్లా, బాగా సంతోషం వేస్తుంది. సర్లే 10 నిమిషాలు వెళ్ళిపోతే ఇబ్బంది ఏముందిలే అని. సరే కిందకు వచ్చిన తర్వాత బైబిల్ ఓపెన్ చేసి అసలు కానుక ఎంత పెట్టారు, మన పెట్రోల్ ఎంత పెట్టించుకోవాలి అని చూస్తే దేవుని మహాకృపను బట్టి 1500 రూపాయలు కానుక పెట్టారు. గట్టిగా చప్పట్లు కొడితే దేవుడు. హల్లెలూయా. వెంటనే 500 రూపాయలు పెట్టి పెట్రోల్ పెట్టించేశాను. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టొచ్చుగా. వెంటనే ఏటీఎం దగ్గరికి వెళ్ళా, దాంట్లో 1000 రూపాయలు వేసా. వెంటనే 788 రూపాయలు పెట్టి కరెంట్ బిల్లు కట్టేసా. కొట్టా. ఇంకెంత అండి నా దగ్గర 220 రూపాయలు ఉన్నాయి. నీవు చేసిన మేళ్లకు అలాగే ప్రభువుని స్తుతించుకుంటా వచ్చాను. ఆయన మీద ఆధారపడితే, ఆయన వైపు చూస్తే ఎన్ని ఆశీర్వాదాలు ఆయన పొందుకుంటాం. మనుషులంగా మనం ఆయన మీద ఆధారపడటానికి ఆధారపడతాం, కానీ మనకున్నటువంటి ఇబ్బందులు బట్టి, టెన్షన్స్ని బట్టి, సమస్యలను బట్టి మనం ఇతరుల మీదే ఆధారపడతాం. కానీ దేవుని బిడ్డగా చెప్తున్నా, మనం మనుషులు నమ్మటం కంటే, మనుషుల మీద ఆధారపడటం కంటే, నువ్వు ఇది ఇస్తేనే నా జీవితంలో ఇది జరిగిద్ది, మీరు సహాయం చేస్తేనే నేను ఇంట్లో బయటకు వస్తాను, మీరు సహాయం చేయకపోతే నేను రాలేని దేవుని సన్నిధిలో నువ్వు మొక్కుబడిగా నువ్వు ఉంటే ఆకాశ పక్షులు వేస్తున్నటువంటి పోషిస్తున్నటువంటి దేవుడు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. నీకు ఎంత తొందరగా సహాయం చేయాలో ఆయనకు తెలుసు. తగిన సమయంలో ఆ సహాయం నీ దగ్గరికి వస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టు. ఆ రోజున నా ఆనందానికి అవధులు లేవు. చాలా చూశాను, అలాంటి చాలా చూశాను. నా ఆనందానికి అవధులు లేవు. తెలిసిన వాళ్ళకి అంతా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడని దేవుడు చేసిన కార్యాలు బట్టి చెప్పా. వాళ్ళందరూ దేవుని గొప్ప. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఈరోజు మనం రోషంగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. మన అభివృద్ధి అనేకులకు తెలియపరచాలి. దేవుని సన్నిధిలో దేవుని యొక్క వార్తలు వినాలి. ఆయన యొక్క కృపా వార్త మనం వినాలి. మన వార్త ఆయనకి వెళ్ళాలి. ప్రతిరోజు మీరు అలా చేయటం మొదలు పెడితే ఖచ్చితంగా దేవుడు మీరు చేస్తున్నటువంటి కష్టాన్ని ఆశీర్వదిస్తాడు, ఐశ్వర్యవంతుడిగా మారుస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మాట. దేవుడి మాటలు మన ఒక్కొక్కళ్ళు ఆశీర్వదించును గాక. దయచేసి అందరూ లేచి.